హాయ్ అండి, ఈరోజు చాలా టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై, అది కూడా శనగపప్పుతోటి కమ్మని టేస్ట్తో బాగుంటుంది. ఎప్పుడూ చేసేటట్టు కాకుండా ఇలా వెరైటీగా దొండకాయ ఫ్రై చేసుకోండి. శనగపప్పుని ఇలా కొంతసేపు ఒక గంట నానపెట్టుకుని ఇలా మెత్తగా కాకుండా అలా అని గట్టిగా కాకుండా ఇలా చిమితే అయ్యేటట్టుగా ఉడికించుకోండి. మెత్తగా అయితే ముద్దలాగా అయిపోతుంది, గట్టిగా ఉంటే అస్సలు బాగోదన్నమాట. అందుకని సమంగా ఉడికించుకోండి. దొండకాయ ముక్కల్ని మీకు ఇష్టమైన సైజులో కట్ చేసి దానికి సరిపడా ఉప్పు, కొంచెం నీళ్లు పోసేసి మూత పెట్టేసేసి కొంచెంసేపు ముక్క మెత్తబడే వరకు ఉడకాలి. మీ దగ్గర స్టీమర్ ఉంటే స్టీమ్లో స్టీమ్ చేసుకోండి దొండకాయల్ని, లేదా మైక్రోవేవ్లో మైక్రోవేవ్ చేసుకోండి. నేను ఇలా ఉడకబెట్టి మీకు చూపిస్తున్నాను, అది మీ ఇష్టం. ఈలోగా దీనికి కావాల్సిన కారపొడిని రెడీ చేసుకుందాం. డ్రై ప్యాన్లో ఇలా వేసుకుని 4 ఎండుమిరపకాయలు మీ కారాన్ని బట్టి వేసుకోండి. ఎక్కువ చేసి అట్టు పెట్టుకున్న మిగతా వేపుళ్ళకు కూడా వేసుకోవచ్చు. ఇలా వేగిపోయిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయలు. ఈ కారం వల్లనే ఈ కూర అంతా గుమగుమలాడుతా మంచి సువాసనతో మంచి టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ దొండకాయ ముక్కలు ఉడికిపోయినాయి అని చూద్దాం. ఇది మొత్తం ఉడికిపోయినాయి అండి. ఇది అలా నీళ్లు లేకుండా ఉడికించేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల వేరే ప్యాన్లో ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ చక్కగా వేగిన తర్వాత ఈ ఉడికించుకున్న దొండకాయ ముక్కలను కూడా వేసేసి కొంచెం సేపు అలా వేయించుకోండి. ఈ దీనిలో ఉన్న కొంచెం తడిపోతుంది, అలా అని మరీ డ్రైగా ఉండదు అనమాట. ఈ ఫ్రై బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. కొంచెం అల్లం తురుము, కరివేపాకు ఇవన్నీ వేసేసి కొంచెం సేపు, మరీ ఎక్కువ వేయకండి అల్లం, కాకపోతే అల్లం గుమగుమ వాసన ఉంటేనే బాగుంటుంది కాబట్టి కొంచెం వేసుకోండి. ఇలా ఏగిపోయిన తర్వాత ఇప్పుడు ఉడికించుకున్న శనగపప్పును మాత్రం అస్సలు మెత్తగా ఉడికితే ముద్దలాగా ముద్దకూరలాగా ఉంటుంది. గట్టిగా ఉంటే పంటి కింద అసలు నలగకుండా అస్సలు బాగోదన్నమాట శనగపప్పు. కానీ చాలా టేస్ట్ ఉంటుందండి శనగపప్పు, కమ్మగా ఉంటుంది కాబట్టి ఈ దొండకాయకి రుచి వస్తుంది, బాగుంటుంది, హెల్దీ కూడా ఈ రెండు కాంబినేషన్లు. ఇవి చేసుకున్న మిరపపొడి కారం అంతా వేసుకుని కొంచెం ఉప్పు, ఇందాక ఒకసారి దొండకాయ ముక్కలు వేసాం, మళ్ళీ కొంచెం అనమాట. ఈ కారం ఏంటంటే చేసి అట్టు పెట్టుకుంటే బాగుంటుంది. వేపుడు కారం అనేవారు మా చిన్నప్పుడైతే, చేసేసి ఉంచుకునేవారు. అవి దొండకాయ బెండకాయ ఫ్రైలోనైనా ఒక్కోసారి అయితే అప్పటికప్పుడు నూరుకుని మరీ వేసేవాళ్ళు అప్పుడు రోట్లో అనమాట. దీనివలన టేస్ట్ బాగుంటుంది. దించే ముందు ఇలా పచ్చి కొబ్బరి వేసుకోండి, అది మీ ఇష్టం. ఇది కూడా వేసేసి కొంచెం సేపు వేగి తీసేయచ్చు. ఎందుకంటే కొబ్బరి వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు వేయకూడదండి, అలా అని మరీ పచ్చి పచ్చిగా కాకుండా సమంగా వేయించేసి మొత్తం రుచి చూసుకు తీసేసేయండి. మామూలుగా దొండకాయ ఫ్రైకి సన్నగా తరగాలండి, ఎక్కువ నూనె వేసి ఎక్కువసేపు నిలబడి వేయించుకోవాలి. అలా కాకుండా ఇలా బాయిల్ చేసి ఇలా శనగపప్పుతోటి ఇటుతో వండటం వల్ల తక్కువ నూనె పడుతుంది, హెల్తీగా ఉంటుంది. అలా అని శనగపప్పు కాంబినేషన్ కొబ్బరి కాంబినేషన్తో మంచి కమ్మని రుచితో చాలా బాగుంటుంది.